భారత్కు అగ్రరాజ్యం నుంచి ఓవైపు దుర్వార్త, మరోవైపు శుభవార్త. రష్యాతో వ్యాపారం చేస్తున్న దేశాలపై సుంకాలను ఐదు వందల శాతానికి పెంచేందుకు అమెరికా కాంగ్రెస్ సన్నాహాలు చేస్తుంది. ఈ విషయాన్ని డొనాల్డ్ ట్రంప్ స్వయంగా ధృవీకరించారు. ఈ జాబితాలో భారత్, చైనా, బ్రెజిల్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఉక్రెయిన్ మీద రష్యా కొనసాగిస్తున్న యుద్ధాన్ని ఆపేందుకే ఈ సుంకాలని అమెరికా అధ్యక్షుడు స్పష్టం చేశారు. ఈ పరిణామం భారత్కి మింగుడు పడటం లేదు. మరోవైపు భారత ప్రభుత్వ రంగ చమురు కంపెనీలు అమెరికన్ కంపెనీల నుంచి లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ దిగుమతి కోసం ఒప్పందం చేసుకున్నాయి.
అమెరికా అధ్యక్షుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. రష్యాతో వ్యాపార వాణిజ్యాలు చేస్తున్న అన్ని దేశాలపై అతి తీవ్ర ఆంక్షలను విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ మరోసారి హెచ్చరించారు. రష్యా నుంచి ముడి చమురును కొనే దేశాలతో పాటు దాన్ని రీసేల్ చేసే దేశాలపై ఐదు వందల శాతం దాకా సుంకాలను విధిస్తామని వెల్లడించారు. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రష్యా, ఉక్రెయిన్ల మధ్య యుద్ధం ఆపేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. రెండు దేశాల యుద్ధం ముగించేందుకు ఇప్పటికే పలు చర్యలు తీసుకున్నారు. కొన్ని నెలల క్రితమే అమెరికాలోని అలాస్కా వేదికగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ట్రంప్ భేటీ అయ్యారు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలని, శాంతిని నెలకొల్పాలని సూచించారు. ఈ భేటీ తర్వాత ఉక్రెయిన్పై రష్యా దాడుల తీవ్రత మరింత పెరిగింది. రష్యా మిత్రదేశాలతో కఠినంగా వ్యవహరిస్తేనే పరిస్థితులు అదుపులోకి వస్తాయనే అభిప్రాయానికి ట్రంప్ వచ్చారని పరిశీలకులు అంటున్నారు. ఇప్పటికే ఉక్రెయిన్లోని చాలా భూభాగాన్ని రష్యా ఆర్మీ ఆక్రమించుకుంది. ఇప్పుడు తూర్పు ఉక్రెయిన్లోని కీలకమైన రైల్వే హబ్ పొక్రోవ్స్క్ని స్వాధీనం చేసుకోవడంపై పుతిన్ సేనలు ఫోకస్ పెట్టాయి. గత కొన్ని రోజులుగా ఉక్రెయిన్పై భీకర వైమానిక దాడులను రష్యా చేస్తోంది. మరోవైపు ఉక్రెయిన్ కూడా రష్యాలోని ముడి చమురు రిఫైనరీలపై దాడులు మొదలుపెట్టింది. ఉక్రెయిన్ మీద రష్యా సాగిస్తున్న యుద్ధం తీవ్ర రూపుదాలుస్తున్న తరుణంలో కఠిన నిర్ణయాలకు సిద్ధమైంది అమెరికా. కొన్ని చర్యలు తీసుకుంటున్నా అది సాధ్యం కాకపోవడంతో రష్యాతో వ్యాపారం చేసే దేశాలపై ట్రంప్ పెద్ద మొత్తంలో సుంకాలు విధిస్తున్న విషయం తెలిసిందే. అది కూడా దాదాపు విఫలం కావడంతో ట్రంప్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. రష్యాతో వాణిజ్యం చేసే దేశాలపై ఐదు వందల శాతం సుంకాలను విధించే అధికార దండాన్ని సిద్ధం చేస్తున్నారాయన. భారత్, చైనాలే ఆ దేశం నుంచి డెబ్బై శాతం చమురును కొనుగోలు చేస్తున్నట్టు తెలిపారు. రష్యా వాణిజ్య భాగస్వాములపై ఐదు వందల శాతం సుంకాలను విధించే ప్రతిపాదనతో కూడిన బిల్లును అధికార Republican Party senator Lindsey Graham, విపక్ష Democratic Party senator Richard Blumenthal కలిసి అమెరికా సెనేట్లో ప్రవేశపెట్టారు. ఈ బిల్లు పేరు Sanctioning Russia Act of two thousand twenty five. ఎనభై ఐదు మంది సెనేటర్ల కనీస మద్దతుతో ఈ బిల్లును సెనేట్లో చర్చకు పెట్టారు. దీనికి సెనేట్లోని అత్యంత కీలకమైన విదేశీ సంబంధాల కమిటీ ఏకగ్రీవ మద్దతు లభించే అవకాశాలున్నాయి. ఈ ఏడాది జులైలో సెనేటర్లు లిండ్సే గ్రాహం, రిచర్డ్ బ్లూమెంథాల్ ఓ సంయుక్త ప్రకటనను విడుదల చేశారు. రష్యా వాణిజ్య భాగస్వాములుగా ఉన్న చైనా, భారత్, బ్రెజిళ్లపై భారీ సుంకాలను విధిస్తేనే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగుతుందని వారు అభిప్రాయపడ్డారు. రష్యా మిత్రదేశాలను సుంకాలతో కట్టడి చేస్తేనే ఉక్రెయిన్పై దాడులు చేస్తున్న రష్యా సైన్యానికి ఆర్థిక వనరుల కొరత ఏర్పడుతుందన్నారు. రష్యాతో పాటు దానికి సహకరించే దేశాలపై కఠిన ప్రతిపాదనలతో కూడిన ఓ బిల్లును అధికార రిపబ్లికన్ పార్టీ అమెరికా సెనేట్లో ప్రవేశపెట్టిందని ట్రంప్ తెలిపారు. ఒకవేళ ఆ బిల్లుకు అమెరికా కాంగ్రెస్ ఆమోదముద్ర లభిస్తే తాను స్వాగతిస్తానని చెప్పారు. రష్యాకు సహకరిస్తున్న దేశాలపై కఠిన చర్యలు తీసుకోవడం తప్ప ప్రస్తుతం తమ దేశానికి వేరే మార్గం లేదని పేర్కొన్నారు. ఈ బిల్లుకు అమెరికా కాంగ్రెస్ ఆమోదం లభిస్తే రష్యా వాణిజ్య భాగస్వాములపై ఐదు వందల శాతం సుంకాలను విధించే అధికారం ప్రెసిడెంట్ ట్రంప్ చేతికొస్తుంది. ఈ అధికారంతో ప్రధానంగా చైనా, భారత్లను ట్రంప్ లక్ష్యంగా చేసుకునే అవకాశాలు ఉన్నాయని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఇక ఇరాన్, ఉత్తర కొరియా లాంటి దేశాలు ఎలాగో ఆ జాబితాలో ఉంటాయి. ఐదు వందల శాతం సుంకాలను ఎదుర్కొనే దేశాల జాబితాలో ఇరాన్ను చేర్చాలని తాను సూచించానని తెలిపారు ట్రంప్. ఓవైపు అమెరికా, మరోవైపు ఐరోపా దేశాలు రష్యాపై ఆంక్షలను అమలు చేస్తున్నాయి. అయినప్పటికీ ఉక్రెయిన్పై దాడులను రష్యా ఆపడం లేదు. రష్యా ఆర్థిక మూలాలను బలహీనపరిస్తేనే ఉక్రెయిన్పై దాడుల తీవ్రత తగ్గుతుందనే భావనలో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ఉంది. ఇప్పటికే భారత్పై యాభై శాతం దిగుమతి సుంకాలను అమెరికా విధిస్తోంది. ఇందులో ఇరవై ఐదు శాతం సుంకాన్ని కేవలం రష్యా నుంచి ఆయిల్ను కొంటున్నందుకే విధిస్తోంది. అయితే ఈ ఏడాది అక్టోబర్లో ట్రంప్ మరో కీలక ప్రకటన చేశారు. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలును భారత్ చాలా వరకు తగ్గించిందని ఆయన చెప్పారు. ఆ మేరకు భారత్పై విధించిన సుంకాలను తగ్గిస్తున్నామన్నారు. ఆసియాలోని పలు పెద్ద దేశాలతో వాణిజ్య సంబంధాల వల్లే రష్యా ఆర్థిక మూలాలు ఇప్పటికీ బలంగా ఉన్నాయని పరిశీలకులు అంటున్నారు. ఇప్పుడు ఆ వాణిజ్య సంబంధాలను అడ్డుకునే ప్రయత్నాల్లో అమెరికా ఉంది. మరోవైపు భారత్కు ఇక అమెరికా నుంచి ఎల్పీజీ దిగుమతి కానుంది. ఈ మేరకు భారత ప్రభుత్వ రంగ చమురు కంపెనీలు యూఎస్ ఉత్పత్తిదారులతో ఒప్పందం కుదుర్చుకున్నాయని కేంద్ర పెట్రోలియం, సహజవాయు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఇది చరిత్రలో తొలిసారి. ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఎల్పీజీ మార్కెట్లో ఒకటైన భారత్ యునైటెడ్ స్టేట్స్కి తెరుచుకుంటోంది. భారతదేశ ప్రజలకు తక్కువ ఖర్చులో సురక్షితమైన ఎల్పీజీ గ్యాస్ సరఫరాలను అందించే ప్రయత్నంలో భాగంగా ఎల్పీజీ సోర్సింగ్ని వైవిధ్యభరితం చేస్తున్న భారతీయ పీఎస్యూ చమురు కంపెనీలు ఒక సంవత్సరానికి దాదాపు రెండు పాయింట్ రెండు మిలియన్ టన్నుల ఎల్పీజీ దిగుమతి చేసుకునేలా ఒప్పందాన్ని విజయవంతంగా కుదుర్చుకున్నాయని తన ఎక్స్ ఖాతా ద్వారా కేంద్ర మంత్రి వెల్లడించారు. యూఎస్ గల్ఫ్ తీరం నుంచి దిగుమతి చేసుకోనున్న ఈ దిగుమతుల పరిమాణం భారతదేశం మొత్తం వార్షిక ఎల్పీజీ దిగుమతుల్లో పది శాతం మేర ఉండనుంది. Indian Oil Corporation Limited, Bharat Petroleum Corporation Limited, Hindustan Petroleum Corporation Limited బృందాలు ప్రధాన అమెరికన్ ఉత్పత్తిదారులతో చర్చలు జరపడానికి ఇటీవలి నెలల్లో అమెరికాను సందర్శించాయని, అవి ఇప్పుడు విజయవంతంగా ముగిశాయని కేంద్ర పెట్రోలియం, సహజవాయు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు.